పద్నాలుగు తారీఖు ఆదివారం స్థానిక లుంబిని హై స్కూల్లో మహాత్మా జ్యోతిరావు పూలే పైన రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి కవులు రాసినటువంటి కవితలు, వాటి యొక్క సంకలనాన్ని ధిక్కార అనే పుస్తక రూపంలో ఆవిష్కరించబోతున్నాం. జ్యోతిరావు పూలే గురించి కవుల యొక్క అభిప్రాయాలు, పూలే యొక్క సంస్కరణవాదం, పూలే గురించి సమగ్రంగా విశ్లేషిస్తూ రాసినటువంటి నూట యాభై ఆరు కవితలు కలిసినటువంటి కవితా సంకలనాన్ని ధిక్కార అనే సంకలన రూపంలో లుంబిని హై స్కూల్లో ఆవిష్కరించబోతున్నాం. ఈ ఆవిష్కరణ సభకు ముఖ్య అతిథిగా స్థానిక న్యాయవాది, పబ్లిక్ ప్రాసిక్యూటర్ బెక్కం జనార్దన్ గారు, ప్రధాన వక్తగా telangana సాహితీ పూర్వ అధ్యక్షులు జూలూరి గౌరీశంకర్ గారు విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖ కవులు, పాలమూరు సాహిత్య అధ్యక్షులు భీంపల్లి శ్రీకాంత్ గారు, కాళోజీ అవార్డు గ్రహీత కోట్ల గారు, ఇలాంటి సంగిశెట్టి శ్రీనివాస్ గారు, ఇలాంటి కవులు చాలామంది పాల్గొనబోతున్నారు. ఈ గ్రంథంలో ఉన్నటువంటి కవితల యొక్క సారం జ్యోతిరావు పూలే యొక్క ఆలోచన విధానాన్ని బహుముఖ్యంగా పరిశీలిస్తూ, పరిశోధిస్తూ, అన్వేషిస్తూ ఆయన యొక్క భావజాలానికి ప్రతిరూపంగా ఈ పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నారు. పూలే యొక్క జీవితమే కాకుండా ఆయన యొక్క సంస్కరణవాదం, ఆయన భార్య సావిత్రి పూలే చేసినటువంటి విద్యాభివృద్ధి, దాని గురించి సమగ్రంగా రకరకాల కవితల రూపంలో ఈ పుస్తకంలో కవితలు అందించడం జరిగింది. ప్రస్తుత కాలంలో ఇలాంటి గ్రంథాలు రావడం నైతిక పతనం, స్వార్థపూరిత రాజకీయాలు, స్వార్థపూరిత సంబంధాలు సమాజంలో పుష్కలంగా వ్యాపించి సమాజాన్ని ఒక రకంగా చెప్పాలంటే భ్రష్టు పట్టించేటువంటి స్థితిలో ఈ పుస్తకం రావడం, సమాజంలో విస్మరించబడేటువంటి విలువల్ని కాపాడే ప్రయత్నంలో స్వార్థపూరితంగా జీవితాన్ని గడపడం కాకుండా నిస్వార్థంగా ప్రజలకు ఎలాంటి సేవలు అందించాలి, అలాంటి సేవల కారణంగా జనసామాన్యానికి ఎలాంటి అభ్యున్నతి సాధ్యమవుతుందో, ఇలాంటి విలువల పట్ల ఒక రకమైన అవగాహన కల్పిస్తూ పూలే అండ్ సావిత్రిబాయి వారి జీవితాల్ని, వారి సంస్కరణ వాదాన్ని, వారి ఆలోచన విధానాన్ని పది మందికి పంచి మార్పులో కాస్త చైతన్యం, మంచి పట్ల ఒక రకమైనటువంటి దారి మళ్లించే ప్రయత్నంలో ఈ పుస్తక ఆవిష్కరణాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పుర ప్రముఖులు, కవులు అందరూ పాల్గొని దిగ్విజయం చేయాలని చెప్పి ఆశిస్తున్నాను.
Audio Jungle.